దర్శకధీరుడు ఎస్ఎస్ రాజమౌళి ఇటీవల ఓ ఈవెంట్లో పాల్గొని తన భార్య రమాతో డాన్స్ చేసిన విషయం అందరికీ తెలిసిందే. ప్రభుదేవ హిట్ సాంగ్ అయిన అందమైన ప్రేమరాణి పాటకు వీరిద్దరూ స్టెప్పులేశారు. ఆ వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అయింది. ఆ వీడియోను చూసిన నెటిజన్లు రాజమౌళిలో ఈ టాలెంట్ కూడా ఉందా అంటూ ఆశ్చర్యపోయారు. అయితే తాజాగా ఆ డాన్స్ కు సంబంధించిన రిహార్సల్ వీడియో ఒకటి వైరల్ అవుతుంది. ఈ వీడియోలో రాజమౌళి దంపతులు డాన్స్ కొరియోగ్రాఫర్ సమక్షంలో రిహార్సల్ చేశారు. వీరితో పాటు మరికొందరు కూడా రిహార్సల్ చేస్తున్నారు. అయితే వీరి స్టెప్పులు అందరినీ ఆకట్టుకుంటున్నాయి. ఇప్పుడు సినిమాలతో బిజీగా ఉండే రాజమౌళి ఇలా తన ఫ్యామిలీతో కలిసి డాన్స్ చేస్తున్న వీడియోను చూసి నెటిజన్లు ప్రశంసిస్తున్నారు. ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇక రాజమౌళి సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం ఈయన మహేష్ బాబుతో సినిమా చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ గా తెరకెక్కుతున్న ఈ సినిమా స్క్రిప్ట్ వర్క్ కూడా పూర్తయినట్లు తెలుస్తుంది. యాక్షన్ అడ్వెంచర్ గా భారీ బడ్జెట్ తో తెరకెక్కబోతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.